ఓం శ్రీ గురుభ్యో నమః. బీహార్ శాసనసభకు రెండు వందల నలభై మూడు మంది సభ్యులను ఎన్నుకొనడానికి నవంబర్ నెలలో ఆరు మరియు పదకొండవ తేదీల్లో బీహార్ శాసనసభకు ఎన్నికలు జరగనున్నాయి. ఓట్ల లెక్కింపబడతాయి మరియు శాసనసభ నవంబర్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రిజల్ట్స్ను, ఫలితాలను ప్రకటించబడతాయి. ఈ ఎన్నికలలో నా ప్రిడిక్షన్స్ ప్రకారము ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో ఎన్డీఏ గెలుస్తుంది. ఎన్డీఏ నూట ఇరవై నుండి నూట నలభై సీట్లు సాధిస్తుంది, ఘన విజయం సాధిస్తుంది. శ్రీ nitish kumar గారి ప్రాబల్యం తగ్గుతుంది. ఆయన బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి కాలేరు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. bjp నుండి ముఖ్యమంత్రి రేసులో ఇద్దరు ఉన్నారు. ఒకరు శ్రీ సామ్రాట్ చౌదరి గారు, రెండు శ్రీ విజయ్ కుమార్ సిన్హా గారు. వీరిద్దరిలో ఒకరిని ఎంపిక చేయబడుతుంది లేదా మరొక కొత్త ముఖ్యమంత్రి అవుతారు ఈ బీ బీహార్ రాష్ట్రంలో. కాబోయే బీహార్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార తేదీలు ఈ నెలలో పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ఈ పై తేదీలు మన ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ narendra modi గారి డేటు, అపాయింట్మెంటు, టైంను బట్టి ఆధారపడి ఉంటుంది. మీ మణిశర్మ స్వామి, భవిష్య సిద్ధాంతి. Thank you all.